హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అయితే ఈరోజు బుధవారం మా ఇంటి ముందు నిన్న అన్నదానం అయిపోయిందని చెప్పాను కదండి వినాయకుడి దగ్గర. అలాగే ఈరోజు అయితే పాలాభిషేకం అయితే చేస్తున్నారండి. అంటే స్వామివారికి అయితే పాలాభిషేకం చేస్తున్నారు. ఈరోజు బుధవారం కదా, పాలాభిషేకం చేస్తే బాగుంటుందని పూజారి గారు చెప్పారండి. అందుకని ఈరోజు అయితే ఇక్కడ చేస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ పంచామృతం ఇవన్నీ అయితే కలుపుతున్నారండి. ఇక్కడ పంచామృతానికి పాలు, పెరుగు, నెయ్యి, తేనె, అలాగే పంచదార ఈ ఐదు అయితే కలిపేసి పంచామృతం అయితే రెడీ చేస్తున్నారండి. ఇదిగోండి ఇక్కడ స్వామివారిని అయితే పూజారి గారు తీసుకొచ్చారండి. ఇక్కడ ఇందులో పెట్టేసి అయితే ఇలా ఏర్పాటు అయితే చేశారండి అభిషేకానికి అయితే. మాకైతే మాత్రం ఇది చాలా బాగా అనిపించిందండి. అంటే బుధవారం రోజు ఇలాగా వినాయకుడికైతే అభిషేకం చేయటం చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇలాంటి అదృష్టం చాలా అరుదుగా దక్కుతుంది కదండి. కానీ మాకు మా ఇంటి ముందే ఇలాగా చేస్తుంటే మేమైతే పార్టిసిపేట్ చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మేము మా చుట్టుపక్కల వాళ్ళందరం అయితే వచ్చి చేసామండి. ఇంకా అభిషేకానికి అయితే పాలు తీసుకెళ్ళామన్నమాట. ఇలాగా బుధవారం ప్రత్యేకంగా అయితే అభిషేకం చేయటం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. అయితే ఒకటి చెప్పాలండి, మాకు వినాయక చవితి అంటే మా ఇంట్లో అయితే మాత్రం కొంచెం ప్రత్యేకంగానే చేస్తామని చెప్పాం కదండి. ఎందుకు అంటే మాకు కొంచెం వినాయక చవితి అంటే కొంచెం సెంటిమెంట్ కూడా ఉందండి. ఫస్ట్లో అయితే మేము పెళ్ళైన కొత్తలో అయితే హౌసింగ్ బోర్డులో ఉండేవాళ్ళం అనమాట. అయితే అక్కడ మా ఇంటి దగ్గరలో అయితే ఒక చిన్న వినాయకుడి గుడి అయితే ఉండేదండి. మేము ఎప్పుడు ఏ పండుగ వచ్చినా సరే ఆ గుడికైతే వెళ్ళేవాళ్ళమి. అయితే కొన్ని రోజులకి మా పెద్దమ్మాయి అయితే కడుపున పడిందండి. తర్వాత ఇంకా ఎక్కువ శాతం మేము ఆ గుడికైతే వెళ్ళేదాన్ని. చాలా హ్యాపీగా మంచిగా ప్రసవం జరగాలి అట్లాగైతే దండం పెట్టుకోవటానికి ఎక్కువ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్ళేవాళ్ళమండి ఆ గుడికి. అయితే మా అమ్మాయి కూడా వినాయక చవితి రోజు పుట్టిందండి. అందుకు మాకు వినాయక చవితి అంటే చాలా స్పెషల్ అనమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అయితే ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మాకు మంచిగా హ్యాపీగా అనిపించిందండి. అందుకు మాకు వినాయక చవితి అంటే ఇంకొంచెం ఎక్కువ స్పెషల్గా చేసుకుంటాం. అందరూ వినాయక చవితి బాగా చేస్తారు, కానీ మా ఇంట్లో ఇంకొంచెం స్పెషల్గా అయితే వినాయక చవితి చేసుకుంటామండి. కానీ మేము వినాయక చవితి మా అమ్మాయి పుట్టిన దగ్గర నుంచి మేము చేస్తూనే ఉన్నాము. కానీ మాకు ఎప్పుడూ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా మంచిగా హ్యాపీగా జరుపుకుంటామండి. మాకైతే అదైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇదిగోండి ఇంకా ఇక్కడైతే పూజారి గారు అంతా సంప్రోక్షణ చేస్తున్నారనమాట. ముందు వాటర్ తోటి పసుపు కుంకుమ ఇవన్నీ వేసేసి అయితే మనకి సంప్రోక్షణ చేసి తర్వాత ఇంకా అభిషేకానికి అయితే ఏర్పాటు చేస్తున్నారండి. అయితే మా అమ్మాయి పుట్టాక ఇంకా మేము ఆ గుడికి ఇంకా ఎక్కువ వెళ్తూ ఉండేవాళ్ళమండి. అయితే ఇంకా మా అమ్మాయికి అన్నప్రాసన కూడా సేమ్ అదే గుళ్ళో అయితే అన్నప్రాసన చేసామండి. అంటే మేము ఇంట్లో అయితే ఏం చేయలేదు మా అమ్మాయికి అన్నప్రాసన. మేము వినాయక చవితి రోజు పుట్టింది కదండి, అందుకని ప్రత్యేకంగా అయితే ఇంకా వినాయకుడి గుళ్ళోనే చేద్దామని డిసైడ్ అయ్యామండి. ఇంకా వినాయక చవితి గుళ్ళోనే మేము అన్నప్రాసన అయితే చేసామండి. అయితే మా అమ్మాయి పట్టుకోవటం కూడా ఫస్ట్ పాయసం గిన్నె అయితే పట్టుకుందండి. మాకు ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అందరూ బుక్కు డబ్బులు ఇలాంటివి పట్టుకోవాలి అని కోరుకుంటారు, కానీ మా అమ్మాయి బుక్కు కూడా పట్టుకుందండి. కానీ ఫస్ట్ పాయసం గిన్నె అయితే పట్టుకుంది, తర్వాత బుక్కు పెన్ను ఇవైతే పట్టుకుంది. అయితే మనకి వినాయక చవితి రోజు ప్రత్యేకంగా మనం చదువుకునే బుక్స్ కూడా పూజిస్తాం కదండి, అది మాకు హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా మా అమ్మాయి అయితే ఫస్ట్ అన్నం పాయసం అన్నం అయితే పట్టుకుందండి. ఇంకా తర్వాత బుక్కు పెన్ను పట్టుకుందనమాట. ఇదిగోండి ఇంకా ఇక్కడ నేను కూడా అభిషేకం అయితే చేస్తున్నానండి. పూజారి గారు అయితే ఇంకా ఒకరి తర్వాత ఒకరితోటైతే ఇంకా అభిషేకం అయితే చేయిస్తున్నారనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. అయితే మాకు ఫస్ట్ రోజు పూజారి గారు అయితే కొంచెం హడావుడిగా చేశారని చెప్పాను కదండి. కానీ ఈ రోజు అయితే చాలా ప్రశాంతంగా అంతా మంచిగా అయితే చేశారు. గోత్రనామాలు చెప్పారు అందరివి, అలాగే అభిషేకం అందరితోటి మంచిగా చేయించారు. ఒక 1 అవర్ అయితే మాకు పూజ అయితే పట్టిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అయితే ఈరోజు సాయంకాలం అయితే స్వామివారిది అయితే నిమజ్జనం అయితే ఉందండి. ఇంకా స్వామివారిని అయితే సాయంకాలం 6కి అలాగా తీస్తారు. అయితే ఆ వీడియో కూడా కుదిరితే అయితే పెడతానండి. ఇదిగోండి ఇంకా పంచామృతంతో అభిషేకం అయితే అయ్యాక ఇక్కడ పసుపు కుంకుమ గంధాలతో అయితే అభిషేకం చేశారండి. ఇంకా తర్వాత వాటర్ తోటైతే అంత మంచిగా మాతోటి క్లీన్ చేపించి అయితే ఇంకా తర్వాత అలంకరణ అయితే చేశారండి. అలాగే ఇంకా స్వామివారిది సాయంకాలం నిమజ్జనం ఉంది. అలాగే లడ్డు వేలము ఇవన్నీ అయితే సాయంకాలం 5 నుంచి 6 నుంచి అయితే స్టార్ట్ చేస్తారండి. అవి కూడా కుదిరితే వీడియోస్ అయితే తీస్తానండి. మాకైతే ఇలా బుధవారం అభిషేకం అయితే పాల్గొనటం అయితే చాలా హ్యాపీగా అనిపించిందండి. మీరేమంటారు? అయితే పంచామృతాలతోటి అభిషేకం అంటే ఒక్కొక్కటి అయితే చేపిస్తారండి. మామూలుగా పంచదార, పాలు, పెరుగు అలాగా. కానీ ఇక్కడ అందరూ పిల్లలు ఇక్కడ చాలామంది ఉన్నారండి. అందుకని అయితే పూజారి గారు అన్నీ కలిపేసి అయితే మొత్తం ఒక బౌల్లో అయితే కలిపేసి ఇంకా ఇట్లాగైతే ఒక్కొక్కరితో అయితే చేపించారండి. ఇంకా ఇక్కడైతే అభిషేకం అంతా అయ్యాక స్వామివారిని అయితే అలంకరిస్తున్నారు. చూడండి స్వామివారు ఎంత బాగున్నారో. అసలు స్వామివారి కళ్ళు చూస్తుంటే అలాగా మనతోటే చూస్తున్నారు, మన కళ్ళే చూస్తున్నారు అనే ఇదిలో అయితే ఉంటుందండి. చాలా బాగుంది.
అయితే ఇంకా స్వామివారు పూజ అయితే ఎలా అనిపించిందండి మీకు? ఈ వీడియో అయితే ఇంతేనండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా Anjali Kisara YouTube channel. స్వామివారిని ఇలా చూస్తుంటే చాలా కన్నుల పండగగా ఉంది కదండి, చాలా బాగుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.